మా పెద్దమ్మ మేస్త్రి, నాట్ల పనికి కానీ కూలోళ్ళందరికీ పెద్ద. ఓకే పెద్దమ్మ, ఇక్కడంతా మొత్తం నాటేసినారు. Hi friends. Hi friends. మొత్తం వీడియో తీయడం, అందరూ నేను కానొచ్చేకల్లా వీడియో తీ, వీడియో తీ అంటున్నారు. ఎక్కువ నేను వీడియోలు పెడుతుంటా కాబట్టి. ఇక్కడ నాటుతున్నారు. ప్రతి ఒక్కరిని వీడియో తీస్తాను. అందరూ చాలా సంతోషం పడుతున్నారు. అందరూ చాలా సంతోషపడుతున్నారు. నాటు కూడా చాలా స్పీడ్గా నాటుతున్నారు వీళ్ళు. వీళ్ళు మా ఊరికే కాదు, ప్రతి ఒక్క ఊరికి పోయి బాగా స్పీడ్గా నాటి బాగా పేరు పొందిన వాళ్ళు వీళ్ళంతా. ఈ వీడియో చూడరి, బాగా లైకులు కొట్టరి, షేర్లు కూడా చేయరి. ఒప్పందం అయితే నరుకుతారు వేసి బజ్జి బజ్జిగా. కూలికి అయితే రొంత నిమ్మలంగా చేసుకుంటారు, ఒప్పందం అయితే రొంత స్పీడు పరిగెడతారు. <laughs> మా పెద్దమ్మ సుబ్బమ్మ పెద్దమ్మ మేస్త్రి. పనికి ప్రతి ఒక్క ఊరికి పిలుచుకుపోతుంది చుట్టుపక్కలంతా. ఫోన్ నెంబర్ వద్దులే. మొత్తం అక్కడంతా నాటుకుంటూ వచ్చినారు భలే స్పీడ్గా పొద్దున్నే.